ఫ్లెమింగో ఫెస్టివల్ విజయవంతం చేసేందుకు సహకరించిన తిరుపతి కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ను ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ పార్థసారథి దంపతులు మర్యాదపూర్వకంగా కలిసి శాలువాలతో సత్కరించి కృతజ్ఞతలు తెలియజేశారు. గూడూరుకు వెళ్తున్న కలెక్టర్ మార్గమధ్యంలోని నాయుడుపేట మండల పరిషత్ కార్యాలయానికి విచ్చేశారు. ఈ క్రమంలో ఎమ్మెల్యే విజయశ్రీ ఎంపీడీఓ కార్యాలయానికి చేరుకుని కలెక్టర్ను సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ చిగురుపాడు రహదారి అధ్వాన్నంగా మారి ఉందని, నిధులు మంజూరు చేయాలని కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. అలాగే టీడీపీ సీనియర్ నాయకులు మాజీ జెడ్పీటీసీ పేరంశెట్టి శ్రీరాం ప్రసాద్ కలెక్టర్ను కలిసి మేనకూరులో మామిడి కాలువ ఆక్రమించి నిర్మాణం చేస్తున్న విషయమై ఆయన దృష్టికి తీసుకువెళ్లారు. దీంతో కలెక్టర్ స్పందించి ఈ విషయమై ఇరిగేషన్ అధికారులతో పాటు సంబంధిత అధికారులతో పరిశీలన చేయించి తగు చర్యలు చేపడుతున్నామన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా పరిష్కారానికి నోచుకోకుండా ఉన్న కమ్మవారిపాలెం రహదారి నిర్మాణానికి ఇటీవల కలెక్టర్ స్వయంగా నిధులు మంజూరు చేసేందుకు నాలుగు కోట్ల రూపాయలతో ప్రతిపాదనలు తయారు చేసి పంపించి ఉన్నారని, త్వరలోనే మంజూరవుతాయని కలెక్టర్ హామీ ఇచ్చినట్లు తెలిపారు. అదేవిధంగా నియోజకవర్గ పరిధిలోని పలు రహదారుల అభివృద్ధికి సహకరించాలని వినతి పత్రం అందించినట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో M P D O Suresh Babu, tahsildar Magarla Rajendra, municipal commissioner Sheikh Fazlullah, Z P T C Pallamala Ramireddy, మాజీ ఎంపీపీ తుబాకుల కన్నెమ్మ, నాయకులు సన్నారెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, ఆకుతోట రమేష్ తదితరులు పాల్గొన్నారు.
తర్వాత మాకు వస్తే విపరీతమైన ఫ్లడ్ వస్తుంది. వచ్చినప్పుడు తర్వాత మాకు వస్తే విపరీతమైన ఫ్లడ్ ఆ ప్రాంతంలో వచ్చినప్పుడు ఏమైందంటే ఆ మామిడి కాలం బెండ్స్ మూసేసి రోడ్డు ఏమైందంటే ఆ మామిడి కాలం బెండ్స్ మూసేసి రోడ్డు
సార్ ఎంక్వైరీ సార్ ఎంక్వైరీ సార్ నేను పంపిస్తాను ఇరిగేషన్ పంచాయతీ సార్ నేను పంపిస్తాను ఇరిగేషన్ ఇరిగేషన్ పంచాయతీ.
సర్దుకు పోయే రోడ్డు సార్ మాది. సర్దుకు పోయే రోడ్డు సార్ మాది.
అందరికీ నమస్కారం. మీ అందరికీ తెలిసిన విషయమే, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తారీఖుల్లో మనకు ఫ్లెమింగో ఫెస్టివల్ మీ అందరికీ తెలిసిన విషయమే, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తారీఖుల్లో మనకు ఫ్లెమింగో ఫెస్టివల్ అయిన మన కలెక్టర్ గారిని కలవడానికి, అభినందించడానికి ఇవాళ ముఖ్య కారణమైన మన కలెక్టర్ గారిని కలవడానికి, అభినందించడానికి ఇవాళ అధికారులందరూ కూడా పోలీస్ సిబ్బంది కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, అలాగే ఆర్డీఓ గారు కావచ్చు, అందరూ కూడా అందరూ కూడా పోలీస్ సిబ్బంది కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, అలాగే ఆర్డీఓ గారు కావచ్చు, అందరూ కూడా అందరూ చేతులేస్తేనే ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ ఇంత ఘనంగా జరగడం జరిగింది.
అందరికీ నమస్కారం. చాలా అంగరంగ వైభవంగా జరిగింది. దీనికి ముఖ్య కారణం చాలా అంగరంగ వైభవంగా జరిగింది. దీనికి నాయుడుపేట ఎంపీడీఓ ఆఫీస్కి రావడం జరిగింది. నాయుడుపేట ఎంపీడీఓ ఆఫీస్కి రావడం జరిగింది. అధికారులు అలాగే కూటమి నాయకులు అందరూ కూడా కష్టపడి అందరూ అలాగే కూటమి నాయకులు అందరూ కూడా దానికి అందరికీ కూడా మన అధికారులకు అలాగే దానికి అందరికీ మన అధికారులకు అలాగే అలాగే ఇప్పుడు కలెక్టర్ గారిని కలిసిన తర్వాత మనకు కొన్ని రోడ్డు ప్రపోజల్స్ కూడా ఇవ్వడం జరిగింది.
కష్టపడి అందరూ చేతులేస్తేనే ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ ఇంత ఘనంగా జరగడం జరిగింది. పార్టీ నాయకులకు కూడా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. పార్టీ నాయకులకు కూడా అందరికీ కలిసిన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఇప్పుడు కలెక్టర్ గారిని కలిసిన తర్వాత రెవెన్యూ మీటింగ్కి వచ్చినప్పుడు సారు ఒక వినమాల్ రోడ్డు కూడా సీసీ రోడ్డు కూడా శాంక్షన్ చేయడం జరిగింది.
వినమాల్లో మనకు కొన్ని రోడ్డు ప్రపోజల్స్ కూడా ఇవ్వడం జరిగింది. వినమాల్లో రెవెన్యూ మీటింగ్కి వచ్చినప్పుడు సారు ఒక రోడ్ శాంక్షన్ చేయించుకున్నాం.
అలాగే చిగురుపాడు రోడ్డుని కూడా మనం వినమాల్ రోడ్డు కూడా సీసీ రోడ్డు కూడా శాంక్షన్ చేయడం జరిగింది.
అలాగే ఇప్పుడు కూడా కొన్ని ప్రపోజల్స్ ఇచ్చాం.
అలాగే చిగురుపాడు రోడ్డుని కూడా మనం రోడ్ శాంక్షన్ చేయించుకున్నాం.
ఆయన చాలా పాజిటివ్ గా రియాక్ట్ అవుతూ మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో చాలా రోడ్ల వరకు ఆయన శాంక్షన్ చేయడం జరిగింది.
అలాగే ఇప్పుడు కూడా కొన్ని ప్రపోజల్స్ ఇచ్చాం, ఆయన చాలా పాజిటివ్ గా రియాక్ట్ అవుతూ మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో చాలా రోడ్ల వరకు ఆయన శాంక్షన్ చేయడం జరిగింది.
ఇప్పటికీ మనకు ఎనిమిది నెలలే అయింది. ఇంకా రాబోయే నాలుగు సంవత్సరాల్లో కూడా సూళ్లూరుపేట నియోజకవర్గంలో కావాల్సిన రోడ్లు కావచ్చు, డ్రైన్లు కావచ్చు, అన్ని కూడా మనం కలెక్టర్ గారు మనకు మంచిగా వర్క్ చేస్తున్నారు.
ఇప్పటికీ మనకు ఎనిమిది నెలలే అయింది. ఇంకా రాబోయే నాలుగు సంవత్సరాల్లో కూడా సూళ్లూరుపేట నియోజకవర్గంలో కావాల్సిన రోడ్లు కావచ్చు, డ్రైన్లు కావచ్చు, అన్ని కూడా పనిచేస్తున్నారు.
మనకు అనుకూలంగా మనం కలెక్టర్ గారు మనకు మంచిగా వర్క్ చేస్తున్నారు.
కాబట్టి నాలుగేళ్లలో ఖచ్చితంగా సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీలో అన్ని పనులు చేయించుకొని మనం డెవలప్మెంట్ కి ముందుకెళ్తామని తెలియజేస్తున్నాం.
మనకు అనుకూలంగా పనిచేస్తున్నారు. కాబట్టి ఈ నాలుగేళ్లలో ఖచ్చితంగా సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీ.